నా మాటలకు మెచ్చి నన్ను అభినందిస్తూ ఉమెన్ అడ్వైజరీ టీంలో జాయిన్ చేసుకుంటానని చెప్పి నా ఫోన్ నెంబర్ తీసుకోవడం జరిగింది కాకర్ల సురేష్ గారు. నేను నా ఫ్యామిలీ వృత్తి వ్యాపార రీత్యా కర్ణాటకలో సెటిల్ అయ్యాం. నేను తిరిగి కర్ణాటక వచ్చేసిన తర్వాత ఎమ్మెల్యే గారు, నీకు మంచి ఫ్యూచర్ ఉందమ్మా, నువ్వు మరో తేజస్విని అవుతావు, నువ్వు ట్వంటీ ట్వంటీ నైన్ అసెంబ్లీలో ఉంటావు అని చెప్పి పొలిటికల్ గా నన్ను ఎంకరేజ్ చేశారు. నాకు పొలిటికల్ గా ఏబిసిడి కూడా రావు సార్, నాకు వీలైతే సాఫ్ట్వేర్ జాబ్ ఇప్పించండి సార్ అని అడిగాను. ఇప్పుడేం సాఫ్ట్వేర్ అమ్మా, కష్టము, నీకు పాలిటిక్స్ సూట్ అవుద్ది, నీకు అంగన్వాడీ కోఆర్డినేటర్ గా బాధ్యతలు అప్పచెప్తున్నాను అని చెప్పారు. త్రీ మంత్స్ అంగన్వాడీ కోఆర్డినేటర్ గా చేశాను. But I didn't take any salary for that. ఫ్యామిలీని పక్కన పెట్టి మరీ చాలా డెడికేటెడ్ గా వర్క్ చేశాను. తుఫాన్లైనా వర్షాలైనా లెక్క చేయకుండా రోజు వింజమూరులో ఉన్నటువంటి కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ కి వెళ్ళేదాన్ని. అక్కడ నుంచి ఎమ్మెల్యే గారు ఎక్కడ పర్యటిస్తున్నా, ఏ కార్యక్రమంలో పాల్గొన్నా నేను సార్ కారులోనే వెళ్ళొచ్చేదాన్ని. అంగన్వాడీ కోఆర్డినేటర్ గా అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేస్తూ, ఎమ్మెల్యే గారు చెప్పిన పనులన్నీ చేస్తూ అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఆ వర్క్ చేసే క్రమంలో ఒక్కొక్కసారి నైట్ లేట్ అయినప్పటికీ సార్ కార్లోనే డ్రాప్ చేయించారు. ఎంతో డెడికేటెడ్ గా ఉన్న పార్టీలో ఒకరోజు అసెంబ్లీ సమావేశాల్లో విఐపి గ్యాలరీలో కూర్చునే అవకాశం కల్పిస్తామని చెప్పి నాకు కాల్ వచ్చింది. నాకు వెళ్ళడం కుదరకపోయినా కష్టపడి వెళ్ళాను. తీరా వెళ్ళిన తర్వాత కాల్స్ కి కానీ మెసేజెస్ కి కానీ రెస్పాన్సే లేదు. అంగన్వాడీ కోఆర్డినేటర్ గా నా పవర్స్ అన్ని కూడా కట్ చేశారు. ఎలాగైనా సరే విషయం ఏంటో తెలుసుకోవాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని మీట్ అయ్యాను విజయవాడలో. ఎందుకు సార్ రెస్పాన్స్ లేదు అని అడిగితే, గవర్నమెంట్ నుంచి న్యూ ఆర్డర్స్ వచ్చాయమ్మా, నీ వర్క్ అంగన్వాడీ వాళ్ళతో చేయించుకోమన్నారు అన్నారు. అయినా నీకెందుకమ్మా పాలిటిక్స్, నువ్వు నీ ఫ్యామిలీతో కర్ణాటకలో హ్యాపీగా ఉండమ్మా అన్నారు. గుండె పగిలినంత పనైంది నాకు. నీకెందుకమ్మా పాలిటిక్స్?
ఏదో మనసులో కుట్ర పెట్టుకొని, లేకపోతే ఆమె పెట్టుకుందని నేను అనట్లేదు, ఆమె చుట్టూ వాళ్ళు చేసి ఉండొచ్చు, కానీ ఆమె రియలైజ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నాను. నేనే స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళి నేనే లెటర్ పెట్టి ఇంతమందిని అలౌ చేయాలని చెప్పి టికెట్ తీసుకోవాలి నేనే. సో ఆ రోజున ఉన్న పరిస్థితులను బట్టి ఆమెకి ఛాన్స్ దొరికుండదు. దానికి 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 మనం చేసి చేయగలిగింది ఏముంది? కాన్స్టిట్యున్సీ నుంచి చాలామంది వస్తుంటారు, ఇంక్లూడ్ అయ్యి ఉన్నారు దీన్ని. అదే ఒక ఊరు నుంచి వైసీపీ పర్సన్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉన్నాడు. అంటే వైసీపీ వాళ్ళతో అంటగాగుతున్నారు బేసిక్గా. ప్రతిపక్షం వీళ్ళు కలిసిపోయారు, ప్రతిపక్షం వీళ్ళు కలిసిపోయి మొత్తం కూడా తెలుగుదేశం పార్టీని భ్రష్టు పట్టించాలి, తెలుగుదేశం పార్టీని నాశనం చేయాలి, అక్కడ ఇతన్ని డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయనీయకూడదు, ఇతన్ని డిస్ట్రాక్ట్ చేయాలి, ఇతన్ని ఇబ్బంది పెట్టాలి, మానసికంగా కానీ ఇబ్బంది పెడితే, మోరల్గా కానీ ఇబ్బంది పెడితే వెళ్ళిపోతాడు. నేను ఇంతకుముందు చెప్పా, ఎక్కడికి పోయేది లేదు, చెప్తున్నా మళ్ళీ ఇరవై ఐదేళ్ళు ఇక్కడే ఉంటా, దూల తీరుస్తాను ఒక్కొక్కడిది, చెప్తాను దూల తీరుస్తాను, మామూలు కూడా కాదు, కోర్స్ మాట్లాడలేక కాదు, ఒక్కొక్కడికి దూల తీరుస్తాను. ఏమనుకుంటున్నారు? పర్సనల్గా వస్తే వెళ్ళిపోతాను అనుకుంటున్నాడు.
ఉమ్, రాసే ముందు తెలుసుకోవాలి కదా, మహిళా నేత, నేత అంటే దేనికి నేత? గ్రామ స్థాయికా, విలేజ్ స్థాయికా, మండల స్థాయికా? ఏం పదవి ఉందని మహిళా నేత అంటే నన్ను బస్టు పట్టించాలి. ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీని, పార్టీ వాళ్ళందరినీ బస్టు పట్టించాలి. మీ ఇష్టం వచ్చినట్టు రాసి, నోటికి ఏది వస్తే అది రాసి. ఒక పెన్షన్ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఆమె, ఆమె హస్బెండ్, ఆమె పిల్లల వీడియో ఉంది ఆన్లైన్లో. ఆన్లైన్లో నా దగ్గర కూడా ఉన్నాయి వీడియోలు. కావాలంటే మీకు జహీర్ మన టెక్నికల్ పర్సన్ ఉంటాడు ఇక్కడ, వీడియోలు కావాలంటే జహీర్ అన్ని షేర్ చేస్తాడు. మూడు వీడియోలు ఉన్నాయి నా గురించి, బర్త్డే విషెస్ లేకపోతే నా గురించి మంచిగా మాట్లాడింది. కానీ అక్టోబర్లో నాకు సెప్ నా బర్త్డే ఎప్పుడు? Nineteenth September twenty twenty four. Nineteenth September twenty twenty ఫోర్లో మీకు కావాలంటే ఒక వీడియో ఇస్తాం. ఇది అయిపోయిన తర్వాత, ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత వీడియో చూడండి మీరు. ఇప్పుడు అవన్నీ టైం లేదు కాబట్టి ఐదు ఆరు నిమిషాలు ఉంటుంది ఆ వీడియో. ఏమైనా ఈ వీడియో కూడా ఎవరు పట్టించుకున్న పరిస్థితి కూడా ఎవరు లేడు. ఏదో ఏదో అయిపోద్ది అనుకుంటుంటారు కానీ ఏమీ అవ్వదేడా. తర్వాత నేను ఎందుకు ఇంత వచ్చి నేనే పర్సనల్గా చెప్పాల్సి వచ్చిందంటే దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళకూడదు అనే ఉద్దేశంతో. రేపు పొద్దున ఏమైనా మాట్లాడతారు నా మీద. ఈ రోజున ఆమె ఆమెకి అవకాశం ఇవ్వలేదు, నేనేదో ఎమ్మెల్యే చేస్తాను అది ఇది అని చెప్పి ఫేక్ అంతా మాట్లాడిన తర్వాత రేపు పొద్దున ఇంకా ఏమైనా మాట్లాడే అవకాశం ఉంది. అందుకనే నేను నా వాట్సాప్ నేను చూపెట్టా, ఓపెన్గా చూపెట్టా మీకు. నేను అన్నీ రెడీగా ఉన్నా ఇయడానికి. మొత్తం మొత్తం నా దగ్గర ఇన్ఫర్మేషన్ అంతా కూడా డిపార్ట్మెంట్కి ఇస్తాను. లీగల్గా డిఫమేషను, లీగల్, తర్వాత పోలీస్ ఎంక్వైరీ మూడు ఉంటాయి ఈ విషయంలో. ఈ తెలుగుదేశం పార్టీలో గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం.